ఈరోజు మనం ఆంగ్లంలో త్రీ లెటర్ వర్డ్స్ని నేర్చుకుందాము. ఎల్ఏడి ల్యాడ్ బాలుడు. ఎల్ఏజి లేగ్ వెనుకబడు, మెల్లగా. ఎల్ఏపి లేప్ ఒడి. ఎల్ఏడబ్ల్యూ లా చట్టము, శాసనము. ఎల్ఏవై లే గ్రుడ్లు. ఎల్ఈజి లెగ్ కాలు. ఎల్ఐఈ లై అబద్ధము, పడుకొను. ఎల్ఐడి లిడ్ మూత. ఎల్ఐపి లిప్ పెదవి అంచు. ఎల్ఓజి లాగ్ కొయ్యమొద్దు. ఎల్ఓటి లాట్ మొత్తము. ఎంఏడి మ్యాడ్ వివేకము పోయిన. ఎంఏఎన్ మ్యాన్ మగవాడు, మనుష్యుడు. ఎంఏపి మ్యాప్ దేశపటము. ఎంఏటి మ్యాట్ చాప. ఎంఐఎక్స్ మిక్స్ కలుపు, చేర్చు, కలిసిపోవు. ఎంఓబి మాబ్ గుంపు, జనసమూహము. ఎంఓడబ్ల్యూ మౌ పంటను కోత కోయు. ఎంయుజి మగ్ కూజా. ఎంయుడి మడ్ బురద. ఎంఏవై మే సాధ్యమగు, వచ్చును. మనం ఈరోజు ఆంగ్లంలో త్రీ లెటర్ వర్డ్స్ని నేర్చుకున్నాము. మరి ఈ యొక్క వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మరి ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా చూసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ యొక్క వీడియోను మీరు ప్రతి బుధవారం నాడు చూడవచ్చు. ఈ వీడియో ద్వారా మీరు vocabulary ని నేర్చుకుంటారని ఆశిస్తున్నాను.